బీసీసీ నియూస్కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు అక్రమ నిర్మాణాలు మున్సిపల్ అధికారులు వి కొత్త కోట పట్టణంలో స్థానిక బెంగళూరు రోడ్డులోని సర్వే నంబర్ మూడు వందల ఇరవై ఐదు ఒకటిలో అక్రమ నిర్మాణాలు నామమాత్రపు నోటీసులు జారీ చేసిన చేతులు దులుపుకున్న మున్సిపల్ అధికారులు సామాన్యులపై పిచ్చుకపై బ్రహ్మాస్త్రం అన్నట్టు వ్యవహరించే టౌన్ ప్లానింగ్ నిద్రమత్తులో ఉన్నారా ఇరవై రోజుల నుంచి అక్రమంగా నిర్మాణాలు చేపడుతున్నాయి ఎందుకు పట్టించుకోకపోవడంపై అందరం ఏమిటి నోటీసులు జారీ చేసిన తర్వాత నిర్మాణం చేపట్టిన వారు ఇచ్చిన డాక్యుమెంట్స్ సరైన కానందున రెండో నోటీస్ ఇచ్చామని మాట మార్చిన మున్సిపల్ కమిషనర్ పల్లవి నోటీసులు జారీ చేసిన అక్రమ నిర్మాణాలు చేపట్టి దుకాణాలు ఓపెన్ చేసిన అక్రమార్కులు మధ్యతరగతి వారు పేదవాళ్ళు ఇంటికి నిర్మాణం చేపడితే హడావిడిగా వెళ్లి నిర్మాణం ఆపేసి హంగామా చేసే అధికారులు ప్రధాన రహదారి ఆనుకొని కోట్లు విలువ చేసే స్థలంలో అక్రమంగా ఎటువంటి అనుమతులు లేకుండా నిర్మాణం చేపట్టినా ఆపకపోవడంపై డబ్బు పలుకుబడి రాజకీయ అండదండలు ఉన్న వారిపై ఎటువంటి చర్యలు ఉండవని పట్టణంలోని పలువురు ప్రజలు సామాన్యులకు ఒక న్యాయం ఆర్థికంగా ఉన్న వారికి మరొక న్యాయమా అంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు కోర్టులో స్టేలు ఉన్నాయని లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత ఆపుతామని చెప్పడంతో డబ్బులు లేని వారికి చెల్లవా అంటూ పట్టణ ప్రజలు వాపోతున్నారు ఇప్పుడు కంటిన్యూ దానికోసం అయితే ఇష్యూ చేస్తున్నాం పోయి ఆపుదాము మేము పోయినప్పుడు ఆపుతారు మళ్ళీ తర్వాత కంటిన్యూ చేస్తున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర వాళ్ళని ఇంటర్ఫీర్ అవ్వదు మేము వాళ్ళు అంతా కలిసిపోయినందుకు వాళ్ళని ఇంటర్ఫీర్ కాదు కోర్టు నుండినే ఆర్డర్స్ వచ్చినాయి అది వచ్చి మాకు నిన్న ఇచ్చినారు నేను అది కూడా మా ఎంఎస్సీ గారికి పంపించిన